నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. తేతలిలో నైట్ స్టే పాయింట్ వద్ద రాజోలు, పి గన్నవరం నియోజకవర్గాల నుంచి జనసేన, తెలుగుదేశం పార్టీలకు చెందిన కీలక నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. జనసేన, టీడీపీల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన నేతలకు ముఖ్యమంత్రి కండవా కప్పి పార్టీలకు ఆహ్వానించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన రాజోలు జనసేన కీలక నేత మాజీ ఎమ్మెల్యే బొంతు రాజేశ్వరరావు, మాజీ పీఏసీ చైర్మన్ మేకల వీర వెంకట సత్యనారాయణ, యేసుబాబు, టి త్రిమూర్తులు, ఎం నరసింహస్వామి, దొమ్మేటి సత్యనారాయణ, మంద సత్యనారాయణ, మాజీ సర్పంచ్ కేసనపల్లి డి సూర్యనారాయణ, రాజోలు జనసేన పార్టీ నుంచి మాజీ ఎమ్మెల్యే బొంతు రాజేశ్వరరావు సారథ్యంలో వైఎస్ఆర్సీపీలో చేరిన జనసేన సర్పంచ్ కాకర శ్రీను, చింత సత్యప్రసాద్ పాల్గొన్నారు. మేమంతా సిద్ధం పేరుతో సీఎం జగన్ సాగిస్తున్న బస్సు యాత్రకు ఆకాశమంత అభిమానం కనిపిస్తోంది. జిల్లాలు దాటి ఎండ వాన లెక్క చేయకుండా ప్రయాణం సాగిస్తూ ఉన్నారు. బస్సు యాత్ర వెంట యువత చిందులు వేస్తూ ఉత్సాహపరుస్తున్నారు. వేలాది బైకులతో భారీ ర్యాలీలు నిర్వహిస్తూ ఉన్నారు. గజమాలల పరిమాణం దాటి క్రేన్లు వాడవలసిన పరిస్థితి నెలకొంది. టన్నుల కొద్ది పూలతో సీఎం కు భారీ దండలు, గజమాలలు, భారీ కటౌట్లు, ఫ్లెక్సీలు, బాణసంచాలతో అఖండ స్వాగతం పలుకుతూ ఉన్నారు. మేమంతా సిద్ధం బస్సు యాత్రలో అడుగడుగునా అపురూప దృశ్యాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇందులో భాగంగా మేమంతా సిద్ధం బస్సు యాత్ర సీఎం జగన్ రాత్రి బస చేసిన తేటలి నుంచి గురువారం ప్రారంభించడం జరిగింది. తణుకు, రావులపాలెం, జొన్నాడ మీదుగా పొట్టిలంక చేరుకొని భోజన విరామం తీసుకున్నారు. Kadiyapulanka, Vemagiri, Merampudi junction, Tadithota junction, church centre, Devi Chowk, paper mill centre, Diwan Cheruvu, Rajanagaram మీదుగా ఎస్టీ రాజపురం వద్ద రాత్రి బస శిబిరానికి సీఎం చేరుకున్నారు.
పులివెందుల పులి బయటకు వచ్చింది. వైఎస్ జగన్మోహన్.
పులి బయటకు దిగింది, బస్సు దిగింది.
గుంటూరు జిల్లా మంగళగిరి అసెంబ్లీ స్థానానికి టీడీపీ అభ్యర్థిగా నారా లోకేష్ నామినేషన్ దాఖలు చేశారు. ఆయన తరపున టీడీపీ, జనసేన, భాజపా నాయకులు నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారి రాజకుమారికి సమర్పించారు. నామినేషన్ పత్రాల సమర్పణలోనూ లోకేష్ అన్ని కులాలకు సమ ప్రాధాన్యత కల్పించారు. ఆయన తరపున పత్రాలు సమర్పించిన వారిలో బీసీ, ఎస్సీ, ఎస్టీలకు చెందిన నాయకులు ఉన్నారు. అంతకుముందు మంగళగిరి సీతారామ ఆలయంలో నామినేషన్ పత్రాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన ర్యాలీలో పదివేల మందికి పైగా ప్రజలు పాల్గొన్నారు. ప్రతి పేదవాని గడప వద్దకు సంక్షేమాన్ని తీసుకువెళ్లిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని తాడికొండ నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకతోటి సుచరిత తెలిపారు. ఫిరంగిపురంలోని శాంతిపేటలో బుధవారం రాత్రి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఇంటింటికి తిరుగుతూ వైసీపీ ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాల గురించి వివరించారు. కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యురాలు దాసరి కత్తె రేణమ్మ, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
పెన్షన్ వస్తుందా? ఎంత ఇస్తున్నారు? ఐదు వేలకు మార్చుకోలేదా?
ఆటోనగర్లో వ్యాపారులు ఎదుర్కొన్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాం, అవినీతిని తగ్గించే ప్రయత్నం చేస్తామని గుంటూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. తెనాలిలోని స్థానిక ఆటోనగర్ అసోసియేషన్ హాల్లో గురువారం జరిగిన సమావేశానికి నాదెండ్ల మనోహర్ తో కలిసి పెమ్మసాని ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడుతూ అమెరికా నుంచి ఆంధ్రకైనా రావచ్చు, కానీ విజయవాడ నుంచి తెనాలికి మాత్రం రాలేమని అన్నారు. గోతులతో నిండిన ఈ రోడ్లపై ప్రయాణించాలంటే ప్రాణాంతకంగా ఉందని ప్రభుత్వ తీరును ఆయన విమర్శించారు. రోడ్లు, నీళ్లు వంటి కనీస సౌకర్యాలకు బదులు ఓట్లు కొనుక్కోవాలని దుష్ట ఆలోచనలో ఈ జగన్ ప్రభుత్వం ఉందని మండిపడ్డారు. టీడీపీ అధికారంలోకి రాగానే మైక్రో రుణాలు, అసోసియేషన్ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని స్పష్టం చేశారు. ఆటోనగర్లో కష్టపడే వారికి సహకరిస్తున్న సభ్యులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ చైర్మన్ చిక్కపల్లి శివనాగేశ్వరరావు, జనసేన నాయకులు తోటకూర వెంకటరమణ, తెలుగు మహిళా జిల్లా అధ్యక్షురాలు అన్నాబత్తుని జయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఎంత సమస్య ఉందో మీ అందరికీ నాకంటే కూడా ఎక్కువ తెలుసు, నాకు కూడా తెలిసింది. ఎందుకంటే విజయవాడ నుంచి తెనాలి వస్తా అంటే అమెరికా నుంచి ఆంధ్రాకి ఫాస్ట్గా రావచ్చు, కానీ విజయవాడ నుంచి తెనాలికి మాత్రం టైం పట్టేటట్టుంది. సో ఆ విధంగా రోడ్లు ఉన్నాయి. వస్తే ఇక్కడికి వచ్చేటప్పటికి ఒళ్ళు హూనం అయిపోతూ ఉంది. దీంతో చాలామంది ప్రమాదాల బారిన పడుతున్నారు, కొంతమంది చనిపోతూ ఉన్నారు. ఇక్కడ చెప్తా ఉన్నారు, మొన్న కొల్లిపర మండలంలో కూడా దాదాపు ముప్పై మంది చనిపోయారంట. ఏదైతే కానీ రోడ్డు యాక్సిడెంట్లు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏదేమిటికి చాలా బాధాకరం. ఇవి ఎందుకు జరుగుతున్నవని కూడా మీరందరూ ఆలోచించాలి.
బాగానే ఉంది, అత్తాల పేరు బాగానే ఉంది, అత్తాల పేరు అది వాస్తవమా కాదా?
జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఓట్ల రాజకీయానికి తెరదీశారు.
అది వాస్తవమా కాదా? అది వాస్తవమా కాదా?
అంటే రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, వాటర్ కానీ ఇవేంటంటే వ్యక్తిగత ప్రయోజనాలు కాదు.
అది వాస్తవమా కాదా? కానీ ఆ అబ్బాయి వచ్చి కానీ ఆ అబ్బాయి పొడిచినప్పుడు, కోడికత్త పొడిచినప్పుడు, ఈ అబ్బాయి ఇంకోటి పొడిచి, ఈ అబ్బాయి ఇంకోటి పొడిచి, ఈ అబ్బాయి వచ్చి అన్యాకంగా పెట్టారా?
రోడ్లు వేశారంటే ఇదేదో గవర్నమెంట్ వేస్తుంది, నాకు పర్సనల్గా ఉపయోగపడేది కాదు అని అనుకుంటారని చెప్పి ప్రతి ఒక్కళ్ళకి మూడు వేలు, రెండు వేలు, ఐదు వేలు ఇట్లా వేసుకుంటా పోయి ఆయన ఓట్లు కొనుక్కునే పద్ధతి ప్రకారం వెళ్ళారు.
చెప్పు. అతనే చేశాడా? ఇంకెవరు చేశాడా? ఇంకెవరు చేశారా? చెప్పు మరి, చెప్పు మరి. శాసనం చేయడానికి ఎంతటికైనా సరే, ఎంతటికైనా సరే గుడి కడతాడు, ఎన్ని కష్టాలు కడతాడు, ఎన్ని కష్టాలు ఎంత ఇబ్బందిని ఎదుర్కొంటాడు, ఇబ్బందిని ఎదుర్కొంటాడు.
దగ్గర పన్నెండు వందలు గవర్నమెంట్కి వెళ్తుందంట, మూడు వేలు ఏమో లంచం, ఐదు వేల రూపాయలు ఇవ్వాలంట. ఇది పరిస్థితి. ఎక్కడి పట్టినా కూడా అవినీతి.
కానీ అది నిర్వర్తించాలి, అది నిర్వర్తించాలి.
మీ విషయంలో కూడా నాకు తెలిసి ఎక్కడో చోట అవినీతి ఉండకుండా ఉండదు.
ఇచ్చిన మాట జరగ జరగాలని జరగ జరగాలని ఆయన తాలూకు నైజం, ఆయన తాలూకు నైజం.
ఈ విధమైన అవినీతిని తగ్గించే మార్గం ఒకటి తప్పనిసరిగా ఒకటి చేస్తాం మేము.
రాజశేఖర రెడ్డి గారి బిడ్డ, రాజశేఖర రెడ్డి గారి బిడ్డ.
రెండోది, ఇది డెవలప్ చేయాలంటే స్కిల్ డెవలప్మెంట్.
ఆ నేపథ్యంలోనే ఆ నేపథ్యంలోనే
మీరు అన్నట్టు ఆటో ఇండస్ట్రీస్ అన్నీ ఫాస్ట్గా ఎవాల్వ్ అవుతున్నాయి, టెక్నాలజీ మారిపోతూ ఉంది.
గతసారి విశాఖపట్నం ఒకసారి విశాఖపట్నం మిషన్ విశాఖ మిషన్ విశాఖ దాని మీద ఒక దాని మీద ఒక ఇంటరాక్షన్ పెట్టినప్పుడు ఇంటరాక్షన్ పెట్టినప్పుడు ఓ మాట చెప్పారు ఆయన ఓ మాట చెప్పారు ఆయన
పవన్ కళ్యాణ్ గారు, మనోహర్ గారు చెప్పినట్టు దీంట్లో ఏదన్నా మేము చేయగలిగితే మీరు రిక్వెస్ట్లు పెట్టాలండి. ఏదన్నా స్పెసిఫిక్ స్కిల్ డెవలప్మెంట్ అవసరం అవసరమైతే హైదరాబాదు, హైదరాబాద్ కాకపోతే ఢిల్లీ, ఢిల్లీ కాకపోతే అమెరికా, ఎక్కడి నుంచి అయినా సరే మీకు ఉపయోగపడుతుందంటే వాళ్ళని తీసుకొచ్చి చేపించే బాధ్యత కూడా నేను తీసుకుంటాను స్కిల్ డెవలప్మెంట్.
దేవుడి దయవల్ల దేవుడి దయవల్ల రాష్ట్ర ప్రజల సహకారం రాష్ట్ర ప్రజల సహకారంతో వాళ్ళు వాళ్ళు అభిమానంతో మళ్ళీ నేను అధికారంలోకి మళ్ళీ నేను.
నమస్కారాలు తెలుపుకుంటూ, మాతో పాటు ఈ రోజున పార్లమెంట్కి పోటీ చేస్తున్న శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అదేవిధంగా మాజీ జెడ్పీటీసీ సభ్యురాలు జయలక్ష్మి గారు, వేదిక అలంకరించిన రమణరావు గారు, కృష్ణ గారు, వీళ్ళందరూ పెద్దలందరూ కూడా నేను నమస్కారాలు తెలుపుకుంటున్నాను. వాస్తవంగా ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం మీకు మన పార్లమెంట్ అభ్యర్థి గారిని పరిచయం చేయడం కోసం ఏర్పాటు చేయడం జరిగింది. కార్యవర్గం నుంచి సభ్యులందరూ కూడా వచ్చి ఒకరోజు మేము కూడా ఆహ్వానించుకుంటాం. మీరు ఉపాధి కల్పించగలుగుతున్నారు. నిజంగా అటువంటి దూరదృష్టి, అటువంటి పట్టుదల మీలో పది మందికి సహాయం చేయగలిగే కెపాసిటీని గుర్తించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. మొన్న పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడుతూ మన తెనాలికి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక టాలెంట్ ఉంటుంది, ఒక ఎబిలిటీ ఉంటుంది. చాలామంది మన దగ్గర స్టార్టింగ్లో చిన్న చిన్న స్టీల్ ఫ్యాక్టరీలు పెట్టేవాళ్ళు. కానీ స్టీల్ ఫ్యాక్టరీలు క్రమేపీనా ఇంకా మారి కొత్త టెక్నాలజీని ఉపయోగించుకుని ఇప్పుడు రాము గారు ఉన్నారు, ట్రాన్స్ఫార్మర్లు పెట్టారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ట్రాన్స్ఫార్మర్లు ఈరోజు సరఫరా మనకి తెనాలి నుంచి జరుగుతున్నాయంటే నిజంగా మనందరం కూడా గర్వపడాలి. అంటే నాకు తెలిసిన కేసు కాబట్టి చెప్తున్నాను, ఇంకా చాలామంది కొత్త టెక్నాలజీ.
ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే తాడికొండ నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో నీటి సమస్య లేకుండా చేస్తామని ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్ తెలిపారు. బుధవారం రాత్రి మేడికొండూరు మండలంలోని జంగంగుంట్లపాలెం, పొట్లపాడు, భీమినేని వారిపాలెం గ్రామాల్లో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో కూటమిని గెలిపించాలని కోరారు.
ఈ ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల్లో చేసింది శూన్యం. అంతేకాకుండా సామాన్య ప్రజల మీద అనేక రకాలుగా పన్నులు వేసి నడ్డి విరిచే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా కరెంటు ఛార్జీలు ఏడెనిమిది సార్లు పెంచారు. ఏ ఇంటికి వెళ్ళి అడిగినా మన అందరికీ ఏం చెబుతున్నారంటే గతంలో రెండు వందల యాభై మూడు వందలు కరెంటు బిల్లు వచ్చేది, మరి ఇప్పుడు ఈరోజు ఎనిమిది వందలు, ఏడు వందలు, ఆరు వందల యాభై లేకపోతే వెయ్యి రూపాయలు కూడా కరెంటు బిల్లు వస్తూ ఉంది. మేమేదో చేస్తున్నామని చెప్తూ మన మన సొమ్మే మనకిచ్చే పరిస్థితి, ఇంకా మన సొమ్ములోనే కొంత నొక్కేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇదే కాకుండా అనేక మౌలిక వసతులు లేవు, రోడ్లు సక్రమంగా లేవు, అదే మంచినీటి సౌకర్యం సక్రమంగా లేదు, అనేక కార్యక్రమాలు అమలు కావట్లేదు. గతంలో చంద్రన్న బీమా పథకం అనే ఒక పథకం ఉండేది. ఎవరైనా సరే రోడ్డు యాక్సిడెంట్లో చనిపోతే ఐదు లక్షలు ఇచ్చేవాళ్ళు బీమా మిత్ర చెప్తే. అదేవిధంగా సహజంగా మరణిస్తే రెండు లక్షలు ఇచ్చేవాళ్ళు, అవి కూడా లేవు. నీటి సమస్యని ప్రభుత్వం సృష్టించిందే నీటి సమస్య తప్ప ఉన్న స్కీములు రద్దు చేసుకునే పరిస్థితి, దాన్ని మెయింటైన్ చేసే పరిస్థితి లేదు. అందుకోసమే ఇవన్నీ దేన్నైనా భరించవచ్చు, కొన్ని పన్నులు కూడా కొంత భరించవచ్చు, కానీ ఏ విషయంలోనైనా బయటకు వచ్చి మాట్లాడే స్వాతంత్రం, స్వేచ్ఛ మనకి లేదు. గత నాలుగున్నర సంవత్సరాలుగా ఏది చేద్దామంటే పోలీసులను అడ్డం పెట్టి తప్పుడు కేసులు పెట్టి తప్పుడు కేసులు బనాయించి చాలా ఇబ్బందులు పెట్టారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఈ రాష్ట్రంలో దాదాపు రెండు మూడు వేల మంది మహిళలు చనిపోయారు. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, అన్ని వర్గాల ప్రజలు, అన్ని వర్గాల ప్రజల్ని దుర్మార్గంగా అణిచివేసే కార్యక్రమాలు చే చేపట్టారు. ఆఖరికి సినిమా స్టార్ అయిన పవన్ కళ్యాణ్ గారిని కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి, ఆయన వ్యక్తిగత జీవితాలను మాట్లాడే పరిస్థితి.
అటువంటి పరిస్థితులు అంటే పెద్ద పెద్ద వాళ్ళని అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేశారు, ఆఖరికి చంద్రబాబు నాయుడు గారిని కూడా అరెస్ట్ చేశారు. అంటే పెద్దవాళ్ళని కూడా అరెస్ట్ చేయగలం అనే భయాందోళన ప్రజల్లో సృష్టించే కార్యక్రమం. అంతేకాకుండా చిన్న చితక నాయకులు అయితే బయటకు వచ్చే పరిస్థితి లేదు.
ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బీసీవై అభ్యర్థి ఎస్ఎస్ మహాలక్ష్మి ఈ రోజు ప్రత్తిపాడు తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం ఆమె విలేకరులతో మాట్లాడారు. ప్రత్తిపాడు నియోజకవర్గంలో సమస్యల పోరాటం కోసమే ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు తెలిపారు. నియోజకవర్గంలో ఎక్కువగా ఉన్న సమస్యలు సాగునీరు, త్రాగునీరు మరియు రోడ్ల సమస్యలు. ప్రతి ఇంటికి వెళ్లి ఇంకా సమస్యల గురించి అడిగి తెలుసుకుని ఓటు వేయాలని అభ్యర్థిస్తానని, ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచి సమస్యలను పరిష్కరిస్తానని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. భారత చైతన్య యువజన పార్టీ బోడే రామచంద్రరావు గారు మాకు అవకాశం ఇచ్చారు, ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు. ఈరోజు పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నామినేషన్ వేయటం జరిగింది. నామినేషన్ విజయవంతంగా జరిగింది. రేపటి నుండి పల్లె పల్లెకి తిరిగి గడప గడపకు వెళ్ళి సమస్యలు తెలుసుకొని ప్రజల కోసమే పోరాటం పోరాడ పోరాడడం కోసమని నేను ముందుకు వచ్చాను. అయితే ఓటు బ్యాంక్ కోసం, ప్రజల సమస్యల కోసం, పత్తిపాడు కాన్స్టిట్యున్సీలో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు పోరాడి నిలబడి ఏదొచ్చినా ఏది జరిగినా ఎన్ని ఉన్నా కానీ పోరాడి సమస్యలు తీరుస్తానని మాటిస్తున్నాను ప్రజలందరికీ. మేనిఫెస్టోలో లేదు, నేను దానికోసమే పోరాడతాను. గతంలో నాకు ఆ సమస్యల గురించి తెలుసు. మా రైతులు, మా వాళ్ళు, మా బంధువులు కానివ్వండి, మా దగ్గర పనిచేసిన వాళ్ళు కానివ్వండి, మనకి స్నేహితులు కానివ్వండి, ఈ నియోజకవర్గంలో వాళ్ళ వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు, నీటి గురించి ఎదుర్కొంటున్న సమస్యలు వాళ్ళు నాకు చెప్పడం వల్ల నేను దానికోసం పోరాడాలని ఢిల్లీకి వెళ్ళి కూర్చొని, అసెంబ్లీలో కూర్చొని ఢిల్లీ నుంచి దానికి పరిష్కారం తీసుకురావాలని నేను వచ్చానండి బయట.
మీరు ఎమ్మెల్యేగా గెలి
రోడ్లు, వాటర్ పోరాడతానండి. రోడ్ల కోసం, రైతుల కోసం, చిన్న సన్న కూలీల కోసం మేము ముందుకొచ్చామండి. మా నాయకులు మేము ఏమనగా ఇప్పుడు నేను చెప్పేది ప్రజల కోసం నేనేం చేస్తానని అడిగారు అన్నగారు. అన్న, గత డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి పత్తిపాడు సమస్య, నీళ్ల సమస్య ఎదుర్కొంటున్నారు. మన గుంటూరు నుంచి పర్చూరు వరకు కాలం ఒకటి మంజూరు చేస్తే మూడు నియో నియోజకవర్గాల్లో ప్రజలు చక్కగా ఉంటారు, రైతులు హ్యాపీగా ఉంటారు. తాగునీరు, సాగునీరు రెండూ బాగుంటాయి. ఆ కాలువ కోసం కానివ్వండి, గ్రామాల్లో రోడ్ల అభివృద్ధి కోసం కానివ్వండి, ఎవరు అయితే ఇబ్బందులు పాలవుతున్న ప్రజలు ఉన్నారు, మహిళలు ఉన్నారు, వాళ్ళందరి కోసం నేను పోరాడతాను.
Guntur J K C college road Vijayapuri కాలనీలో గల ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయం నందు ప్రత్తిపాడు నియోజకవర్గ యాదవ సోదరుల ఆత్మీయ సమావేశ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బలసాని కిరణ్ కుమార్ మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో యాదవ సోదరులకు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్ని విధాల పెద్దపీట వేశారని తెలియజేశారు. మరియు జరగబోయే ఎన్నికల్లో యాదవ సోదరులు అంతా ఏకమై జగనన్న గెలుపుకి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుంటూరు మిర్చి యార్డు చైర్మన్ నిమ్మకాయల చిన్న రాజా నారాయణ గారు, రాష్ట్ర అధికార ప్రతినిధి యనమల నాగార్జున యాదవ్, అంగిరేకుల ఆదిశేషు మరియు నియోజకవర్గ యాదవ సామాజిక వర్గ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అన్న విషయం బాగా గ్రహించండి. ఈ యాభై పెరిగినప్పుడు, ఒక కాన్స్టిట్యూన్సీ యాభై పెరిగినప్పుడు ఏమో, ఇప్పుడు నేను ఒక విషయం చెప్తా. నేను I'm from Madiga community, ఒక మాదిగ కమ్యూనిటీ నుంచి వచ్చిన వాడిని. మా జనాభా దగ్గర దగ్గర ఒక ఇరవై ఐదు వేల చిల్లర వరకు అలా ఉన్నారు అనుకుందాం. అలాగే ఫ్రమ్ మాలా కమ్యూనిటీ ఒక నలభై ఐదు వేల చిల్లర అలా ఉన్నారు. అలా ప్రతి కమ్యూనిటీ నుంచి ఎంతమంది ఉన్నప్పుడు డీలిమిటేషన్ అయినప్పుడు రేపు ఒక నియోజకవర్గం బీసీకి అయ్యే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. ఈ విషయం మీరు అందరూ గ్రహించుకోవాలి. ఈ బీసీకి అయ్యా అయినప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరో ఒకరికి ఆ ఛాన్స్ వచ్చే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయని మీరు అందరూ నమ్మాలా. ఇది ఇది ఉండాలంటే ఏం చేయాలి? ఇది ఉండాలంటే మనం ఏం చేయాలి? మనకు ఆ గుర్తింపు ఉండాలంటే మనం ఏం చేయాలి? జగన్ అన్నకి ఇప్పుడు మొన్న నుంచి కూడా కొంత ఉండే, అంటే అది ఇంతకుముందు టీడీపీ వాళ్ళ ప్రభావం వల్ల మనం చాలా వరకు బీసీలో జగన్ అన్నకి దూరం అయి ఉన్నాం అంతకుముందు. కానీ ఈసారి జగన్ అన్న వచ్చిన తర్వాత ఆయన మిమ్మల్ని మనల్ని హక్కులు చేర్చుకోవడం కానీ, బీసీలందరినీ మనం కూడా దగ్గర అవడం కానీ, మనకు కూడా మంచి మంచి పదవులు ఇవ్వడం కానీ ఇవన్నీ చేయడం జరిగింది. దీనికి తోడు ఈసారి అంటే మొన్న కొంత సపోర్ట్ చేశాం. ఈసారి నేనేమంటానంటే నా యొక్క పిలుపు ఫ్రమ్ టోటల్ ఇప్పుడు బీసీలో నుంచి ముఖ్యంగా యాదవ్ కమ్యూనిటీకి అందరికీ నేను ఇచ్చే పిలుపు ఏంటంటే, నా నుంచి నేను ఇస్తున్నది ఎస్ అన్న, ఈసారి మా మొత్తం యాదవ్ కూడా తెలుసుకున్నాను. వాస్తవంగా నాగరాజు విషయం ముఖ్యంగా గుడిలో, పెద్దన్న గుడిలో, వెంకటేశ్వర స్వామి గుడిలో జరిగినటువంటి విషయం. అలాగే నిజంగానే కదా, అంటే ఓవరాల్ చూసుకున్నట్లయితే ఏపీలో ఉన్నటువంటి యాదవులందరికీ కూడా జగన్ చాలా ప్రేమిస్తున్నారు. ఇది ఊరికే చెప్పి మిమ్మల్ని ఏదో మభ్యపరిచే విషయం అయితే కాదు. మీ కింద చెప్పినట్లుగానే ఓవరాల్గా బీసీలందరికీ కూడా లక్ష ఎనభై రెండు వేల కోట్ల రూపాయలు ఇవ్వడంతో పాటు ఓన్లీ ఒక యాదవ్ కమ్యూనిటీకి ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. దీనికి అందరూ మనం హర్షించాలి, గట్టి చప్పట్లు కొట్టాలి.
అలాంటి ఇంపార్టెన్స్ ఇచ్చి ఆయన కూడా ఎప్పుడు అంటున్నారు, ఇందాక అన్నట్టు నిజమే, జగనన్న అర్జునుడు అయినప్పుడు మీరు అందరూ యాదవ్ కమ్యూనిటీ మొత్తం అంతా కూడా రథసారథులైనప్పుడు ఇంకా మిమ్మల్ని ఆపే వాళ్ళు ఎవరు, జగనన్న ఆపే వాళ్ళు ఎవరు ఉంటారు? చేసుకుంటున్నా నేను ఈ మాట చెప్పింది బాగా గుర్తుంచుకోండి. ఇరవై వేల ఓట్లు ఉన్నాయి. మీరు కానీ ఈ కాన్స్టిట్యూన్సీ నుంచి ఎస్ వీళ్ళందరూ స్ట్రాంగ్ గా ఉన్నారు ఈ యొక్క నియోజకవర్గం నుంచి వైసీపీ పార్టీకి అని చెప్పి తెలిసినట్లయితే రేపు రానున్న రోజులు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశాలు మెండుగా ఉంటాయి. ఈ విషయంపై గ్రహించుకొని ఈ దిశగా మీరందరూ నడవాలని మరి మరొకసారి ఆశిస్తూ, నన్ను కూడా మీ అర్జునుడిగా భావించి మీరందరూ రథసారథులై నన్ను గెలిపించాలని.
కొన్ని పేపర్స్ తీసుకో, ఎవరికైనా మిస్ అయింది. చిన్నదన్నా ఇది వచ్చింది అందరికి, అందరూ అందరూ చూడండి అది.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ సూపర్ సిక్స్ పథకాలని వివరిస్తూ ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలు పంచుతూ వార్డులోని ప్రజలకు తెలియజేస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్న ఉమ్మడి అభ్యర్థి ధూళిపాల నరేంద్ర కుమార్ అదేవిధంగా రేపు జరగబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. రైతు బజార్లోని వ్యాపారస్తుల్ని, వినియోగదారుల్ని కలిసి తమకు మద్దతు ఇవ్వాలని తెలిపారు. ప్రచారంలో టీడీపీ శ్రేణులు, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఒరే అందులో పురుగులు కూడా ఉన్నాయి చూడు. అమ్మాయి రామా.
నీకు ఇచ్చాడా మళ్ళీ? అరే మర్చిపోయా. నడవాలి నడవాలి.
ఈరోజు మహామండపం ఏడవ అంతస్తు రాజగోపురం ఎదురుగా ధర్మపదం వేదిక నందు ఆలయ వైదిక సిబ్బంది, ప్రధాన అర్చకులు మరియు అర్చక సిబ్బందిచే వేద పండితుల మంత్రోచ్చరణ మరియు మంగళ వాయిద్యాల నడుమ శ్రీరాముల వారి పట్టాభిషేకం అత్యంత ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమం నందు ఆలయ కార్యనిర్వహణాధికారి కెఎస్ రామారావు పాల్గొన్నారు. దేవస్థానం నందు నిర్వహించిన శ్రీరాముల వారి పట్టాభిషేక మహోత్సవానికి భక్తులు విశేషంగా విచ్చేసి భక్తి శ్రద్ధలతో తిలకించి ప్రసాదం స్వీకరించారు.
అర్ఘ్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. శుద్ధోదక స్నానం ఆపోహిష్ఠామ యోభవస్థాన ఊర్జేర్ధాతనా హేరణా విక్షధేయోషితమోరధస్తస్య భాజయతే హనః ఔషధీరు మాత్రः స్నారంగమావో సక్షయాయ ఆపో జనే ధాతనः ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరమాచమనీయం సమర్పయామి. అభివస్త్రా సువాసనాన్యర్షావిధేన.
భూరిశృంగా ఇతి భూరి అయాస ఇత్యయాసः హాత్రాత్రాహ తత్తదహాత్రాత్రాహ తత్ అహ తత్తదహాహ తదురుగాయశ్చోరుగాయశ్చ తదహాహ తదురుగాయశ్చ తదురుగాయశ్చోరుగాయశ్చ తత్తదురుగాయశ్చ విష్ణార్విష్ణారుగాయశ్చ తత్తదురుగాయశ్చ.
విష్ణశ్చరతి స్వరోచిః మహత్తత్కృష్ణో అసూరస్య నామ విశ్వరూపో అమృతానితస్థౌ వ్యాఘ్రో అధివయ్యాఘ్రే విక్రమస్వదిశో మహీః విశస్వా సర్వా వాంఛన్త్వాపో దివ్యాః పయస్వతీః యా ఆపో దివ్యాః పయాసా మదంత్యంతరిక్ష ఉత వా.